అన్న ఇటు ఇతలకు వచ్చాయి అర్జున్ అన్న.
బాగాలేదా?
నా గోసిల్లు మంది ఒకటి అన్న ఇదన్నా
అవునా? నువ్వు వస్తావా?
అని రౌండ్గా కొద్దిగా చూసేదానికి కూడా బాగుంది.
బాగుంది. బాగుందా?
పూజ
ప్రోగ్రామ్ నేను ప్రోగ్రామ్ మళ్ళా.
అవి పెద్ద రోజులు చిన్నవి పట్టుకుని బాగుంటుందని పెద్దవి మీరు సెంటర్ పట్టుకున్నారా? నా చిన్న నరాలు
వస్తాను వస్తాను, ఒక్క నిమిషం.
లాంగ్ షాట్ తీసుకోండి.
ఓకేనా? ఇట్లా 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 ఉందా?
కార్నర్, ఇక్కడ కార్నర్ కట్.
నా దాంట్లో కూడా తీనా రీల్ సెంటర్కి వెళ్ళండి.
కడప నగర పరిధిలో హ్యాండ్స్ ఫర్ you స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మట్టి గణపతి గట్టి సంకల్పం ఉచిత పంపిణీ కార్యక్రమం గత మూడు సంవత్సరాలుగా మరి గతంలో పర్యావరణానికి ఆటంకం కలిగించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో గణ గణేష్ బొమ్మలు చేసేవాళ్ళు.
ఈడ ఈడ క్యాప్చర్ కాలేదు.
మరి సమాజ సేవ మరి స్ఫూర్తిదాయకమైన వ్యక్తి మన Pattupogula Subbarao hands for you ఒక సంస్థను స్థాపించి మరి బ్లడ్కి ఎన్నో బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేసి బ్లడ్ని కలెక్ట్ చేసి మరి సామాన్యులకు కూడా అందుబాటులో బ్లడ్ని తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి మన సుబ్బారావు. అంటే భావి భారత యువత ఇటువంటి సృజనాత్మకతను అందిపుచ్చుకునే విధంగా సుబ్బారావు గారి పనులు కానీ సుబ్బారావు విధానాలు కానీ ఆయన కార్యక్రమాలు ఉంటాయి. మనము ఇక్కడ గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకునేకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ రంగులు రంగులు అవసరం లేదు. మట్టి గణపతులతో భక్తితో కూడినటువంటి పూజలు చేసి ఖచ్చితంగా కడప నగర ప్రజలందరూ కూడా ఆయన కృపకు పాత్ర కావాలని కోరుతా ఉన్నాం. మనకు భావితరాలకు కూడా ఈ పర్యావరణం అనేది ఖచ్చితంగా అవసరం. ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ఒక సుబ్బారావుది కాదు, ఒకరి మరి చక్రధర్ది కాదు, నాది కాదు, ఎవరిది కాదు, అందరి బాధ్యత.
ఈ సమాజంలో, ఈ కడప నగరంలో, ఈ కడప నగరాన్ని శుభ్రతగా పర్యావరణాన్ని కాపాడుకునేదానికి బాధ్యత అందరూ తీసుకోవాలి. యువత అయితేనేమి, మహిళలు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, ఒక ఉద్యోగస్తులు అయితేనేమి, ప్రతి ఒక్కరి బాధ్యత పర్యావరణాన్ని కాపాడేదానికి ఫస్ట్ ప్రిఫరెన్స్గా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. మా అధినాయకుడు జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా మా సిద్ధాంతాల్లో, మా పార్టీ సిద్ధాంతాల్లో ఆయన పెట్టిన ఏడు సిద్ధాంతాలు కూడా ఒకటి పర్యావరణ పరిరక్షణ అనేది మా సిద్ధాంతం, మా జనసేన పార్టీ సిద్ధాంతం. ఆయన అయితేనేమి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, ఈ కూటమి ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రగా, క్లీన్ ఆంధ్రగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మన స్థానిక గౌరవ విప్ అయినటువంటి మన ఎమ్మెల్యే గారు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు కూడా ఆమె ఉదయం ఆరు నుంచి కూడా కడప ప్రజలతో మమేకమవుతూ మరి కడప పరిసరాలన్నింటి కూడా పర్యావరణాన్ని కాపాడేదానికి ఆమె ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. మరి ఆమెను కానీ, ఇటు సుబ్బారావు కానీ, ఇటువంటి అందరినీ కూడా స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరు తీసుకొని మీ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఈ కడప నగరంలో ఈ రోగాలకి దూరంగా ఉండేటట్టుగా మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకునేట్టుగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఇందులో ఈరోజు ముఖ్యంగా మట్టి విగ్రహాలు వాడండి, పర్యావరణాన్ని కాపాడండి. అందరికి కూడా, కడప నగరం అందరికీ కూడా పిలిపిస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలు వాడండి. మరి సుబ్బారావు లాంటి గారి వ్యక్తులను అందరినీ కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం.
సో అందరూ మట్టి విగ్రహాలు వాడాలని మా ర్యాపిడ్ ఫిట్నెస్ తరపు నుంచి, మన సుబ్బారావు తరపు నుంచి, అందరు పెద్దల పెద్దల నుంచి కోరుకుంటున్నాను.
హాజరైన మన మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ ఈ శుభ సాయంత్రంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముందస్తుగా మన అశేష రాష్ట్రానికి, భారతదేశ ప్రజలకు వినాయక చవితి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన పట్టుపోగుల సుబ్బారావు గారు మన బ్లడ్ ఫర్ you అనేసి పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బ్లడ్ డొనేషన్ ద్వారా క్యాంప్స్ అనేది చాలా విరివిగా చేస్తున్నారు. గతంలో ఎన్వైకే అనేది నెహ్రూ యువ కేంద్ర అనే సంస్థ ఉండేది, సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పుడు మై భారత్గా మార్చారు. దాంట్లో చాలా యాక్టివ్ రోల్గా అతను ఒక వాలంటీర్గా చేస్తూ, అదేవిధంగా స్ఫూర్తిదాయకంగా యువతకు ఉంటూ ఈ మట్టి విగ్రహాలు అనేది చాలా ఉచితంగా సప్లై చేయడం అతని ఆధ్వర్యంలో చాలా శుభసూచకము, శుభాభినందనలు, అతనికి అభినందనలు. అలాగే ప్రతి మన స సంఘంలో ఉన్నటువంటి యువత అతని ఆదర్శంగా తీసుకుని ఇట్లాంటి సంఘం యొక్క ఉపయోగపడే సేవా కార్యక్రమాలు అనేది చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అతన్ని అభినందిస్తూ.
హ్యాండ్స్ ఫర్ you సంస్థ యొక్క చైర్మన్ అయినటువంటి పట్టుపోగుల సుబ్బారావు గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే సమాజ శ్రేయస్సు కోసం ఆయన బ్లడ్ టు లైవ్ అనే ఒక మహోత్తరమైన కార్యక్రమంతో వేలాది మంది ప్రాణాలను రక్షించాడు. అదే కాకుండా ఈరోజు సమాజ హితాన్ని కోరి సమాజం కూడా బాగుంటేనే అందులో మనం ఉంటాము అనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరిలోనూ ఒక చలనం తీసుకురావడం కోసం హంగులు ఆర్భాటాలకు వెళ్ళి పెద్ద విగ్రహాలు పెట్టి ఏమాత్రం డిజే సాంగులు వీటి పెట్టుకుంటూ పోయే కారణంలో తరుణంలో కూడా పట్టుపోగుల సుబ్బారావు ఒక శుభ సంకల్పం తలపెట్టాడు మనసులో. ఏమని? అయ్యా చిన్నదా పెద్దదా కాదయ్యా, భక్తి ముఖ్యం. మనం మట్టి విగ్రహం చేస్తేనే ఆ గణపతయ్య సంతోషిస్తాడు. నువ్వు చేసే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఈరోజు నీకు మంచి జరుగుతుందా, చెడ్డ చేస్తుందా? ఒక్కసారి ఇంగిత జ్ఞానంతో ఆలోచించి సమాజ శ్రేయస్సును కూడా మనం అందరం కూడా ఒక బాధ్యతగా తీసుకోవాలని చెప్పి ఆయన తలపెట్టిన ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి గౌరవనీయులు పెద్దలు, జనసేన కార్యకర్తలు, అలాగే మన అన్నగారు జీవి రమణ గారు, ఎప్పుడు చూసినా అన్నగారు మనకు ఎక్కడ కనబడతారంటే ఒక మంచి కార్యక్రమం ఏదైనా సరే, రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమా రిలీజ్ అప్పుడు కూడా పెద్ద బ్యానర్ చూశాను నేను. నిజంగా ఏంటంటే ఒక ధర్మం, ఏది హిందూ ధర్మం గురించి ఒకటి వచ్చింది, నావడు సనాతన ధర్మం గురించి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం కూడా ఆ బ్యానర్లు వ్యక్తపరిస్తే అబ్బా భలే బాగుంది.
సనాతన సనాతన
అలాగే ఈరోజు మన పట్టుపోగుల సుబ్బారావు గారిని నేను కూడా ఆదర్శంగా తీసుకొని నిజంగా ఇటువంటి మహత్తర కార్యక్రమంలో యావన్ మందిని కూడా కార్యోన్ముఖుల్ని చేసి అందరం కలిసి పర్యావరణ హితము అలాగే సమాజ శ్రేయస్సు మనందరికీ కూడా కలిగి మంచి చేకూరుతుందని చెప్పి తెలియజేస్తూ వేంచేసినటువంటి పెద్దలందరికీ కూడా మా మల్లికార్జున రెడ్డి అన్నగారికి కూడా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
ఈరోజు మేము గత మూడు సంవత్సరాల నుంచి చేపడుతున్నటువంటి మట్టి గణపతి గట్టి సంకల్పం ఉచితంగా మేము చేపట్టడం జరిగింది.
పట్టుకోండి ఇట్లే.
ఇప్పటికి దాదాపు మూడు వేల విగ్రహాలు మేము మట్టి గణపతులు చేపించి మేము విద్యార్థులకు అవగాహన, పర్యావరణం గురించి మనం కాపాడాలి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి కలుషితమైనటువంటి మట్టిలో కలసవు కాబట్టి, ఆ నీళ్ళల్లో కూడా మనం కలుషితం కావు కాబట్టి ఈ పిఓపి చేస్తున్నటువంటి ప్రతి చిన్న బొమ్మలు, నేను పెద్దవి వద్దని చెప్పను కానీ చిన్న విగ్రహాలను మన ఇళ్ళల్లో పెట్టుకొని మనం ఈరోజు పొద్దున పెట్టుకొని పూజ చేసుకొని సాయంత్రానికి మనము నీటిలో వేస్తున్నాము, నిమజ్జనం చేస్తున్నాము. అందుకోసం నేనేం చెప్తున్నానంటే కడప జిల్లా వ్యాప్తంగా నేను రాష్ట్ర స్థాయిలో చేయాలనుకుంటున్నాను. ఇప్పుడైతే మటుకు జిల్లాలో నగరంలో ఉన్నటువంటి కడప నగరంలో విద్యార్థులకు అవగాహన పట్ల చేపట్టి ఇప్పుడు పర్యావరణాన్ని కాపాడాలి, మన వంతు బాధ్యతగా మనము స్వీకరించాలని మనసారా కోరుకుంటూ అందరికీ వినాయక చవితి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.